నాకు కొంచెం ఓపిక తక్కువ, నేను ఇలానే ఆడతా అంటే కుదరదు బాస్ అన్నాడు టీమిండియా మాజీ ప్లేయర్ సురేష్ రైనా. మరి రైనా ఎవరి గురించి మాట్లాడాడో తెలుసా? రిషబ్ పంత్ గురించి. రిషబ్ వికెట్ కీపింగ్ చాలా మెరుగుపరుచుకున్నాడు, ఇది ఆనందపడే విషయమే. కాకపోతే తన బ్యాటింగ్ని ఇంకా మెరుగుపరుచుకోవాలి, బాధ్యతగా ఆడాలి. ఎందుకంటే అతను ఇప్పుడు ఆడబోయేది 50 ఓవర్స్ టోర్నీ. కనీసం 40 నుండి 50 బంతుల్ని ఆడాలి అని ఫిక్స్ అయ్యే బ్యాటింగ్కి దిగాలి. యశస్వి జైస్వాల్ టాప్ ఆర్డర్లో ఆడకపోతే రిషబ్ పంత్ జట్టుకి కీలకమవుతాడు. రైట్ అండ్ లెఫ్ట్ కాంబినేషన్ కోసం పంత్ని నాలుగో స్థానంలోనే బ్యాటింగ్కి పంపొచ్చు. ఎందుకంటే పంత్ మ్యాచ్ని త్వరగా ముగించగలడు. ఓ 50 బంతులాడితే 80 నుండి 100 రన్స్ చెయ్యగలనని తనకు తాను చెప్పుకోవాలి. అలా పరుగులు సాధించే ప్రతిభ, సామర్థ్యం తనలో ఉన్నాయి కూడా. కానీ పరిస్థితులకు తగ్గట్టు ఓపికగా ఆడగలగాలి. అలా కాకుండా ఆడితే కుదరదని ఓ రకంగా పంత్ని హెచ్చరించాడు సురేష్ రైనా. మరి బాస్, రిషబ్ పంత్ తన తొందరపాటు షాట్స్తో తన రేంజ్కి తగ్గ ఆట తీరుని చూపించలేకపోతున్నాడు అని మీరు భావిస్తున్నారా? కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక్క లైక్ కొట్టి మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోవచ్చుగా బాస్.